నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, సార్ చంద్రబాబుని తన్ని తరిమేశాం అని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు సార్.
నమస్తే.
అలాగే Revanth Reddy కూడా చంద్రబాబు నాయుడు గారి ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు. అసలు తెలంగాణ రాజకీయాల్లో మళ్ళా చంద్రబాబు నాయుడిని కేంద్రంగా చేసి కేంద్రీకరిస్తున్నారు. ఎందుకని సార్ ఇప్పుడు చంద్రబాబు ఇష్యూ మళ్ళా తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చింది?
అంటే ప్రధానంగా బీఆర్ఎస్ తెలంగాణ సెంటిమెంట్ మీదనే ప్రధాన బేస్ చేసుకొని రాజకీయాలు చేస్తుంది.
అవును సార్.
గతంలో కూడా అదే చేస్తుంది. యాక్చువల్గా 2018లోనే బీఆర్ఎస్కి వ్యతిరేకత బాగా పెరిగింది. అప్పుడు ఒక రకంగా చంద్రబాబు వాళ్ళని కాపాడాడు. చంద్రబాబు కాంగ్రెస్ కలిసి ఇక్కడ మహాకూటమి పేరుతో పోటీ చేయడం వల్ల చంద్రబాబు బూచిని బలంగా తీసుకెళ్ళగలిగాడు. ఎవరు? కేసీఆర్. అంటే మళ్ళీ చంద్రబాబు వస్తున్నాడు, మళ్ళీ వలస పాలన మొదలవుతుంది అని. అంటే తెలంగాణ ప్రజలకి వలస పాలన పట్ల చాలా తీవ్ర వ్యతిరేకత ఉంటుంది. సో మళ్ళీ ఆంధ్ర వాళ్ళు వచ్చి డామినేట్ చేస్తారు అన్న ఒక ఇది తెలంగాణ ప్రజల్లో చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి దాన్ని కేసీఆర్ ఎప్పటికప్పుడు రగిలించడానికి ట్రై చేస్తుంటాడు. మనం కానీ Revanth Reddy పాలిటిక్స్ చూసినా కూడా ఈ కేసీఆర్కు ఉండే ఆ మోనోపల్ ఏదైతే ఉందో తెలంగాణ సెంటిమెంట్ మీద, దాన్ని కేసీఆర్ నుంచి లాగేసి తాను తీసుకోవాలనేది Revanth Reddy ప్రయత్నంగా కనబడుతుంది. అందుకనే కేసీఆర్ తీసుకొచ్చిన తెలంగాణ సింబల్స్ ఏమవుతున్నాయో వాటన్నిటిని మార్చడం, కేసీఆర్ ముద్రని నేను చెడిపేస్తానని చెప్పడం, ఇదంతా కూడా ఏంటంటే Revanth Reddy కూడా ఈ విషయాన్ని గ్రహించాడు.
అవును సార్.
కేసీఆర్ తెలంగాణ సెంటిమెంట్ మీదనే బతికేస్తున్నాడు, దీన్ని మనం దెబ్బ కొట్టాలి అనేది Revanth Reddy గ్రహించాడు. కాకపోతే ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ దాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు చంద్రబాబు పేరుతో. ఎందుకంటే ఇది ప్రధానంగా కృష్ణా జిల్లాల వాటర్ ఇష్యూలకు సంబంధించి మొదలైంది ఇది. రెండవది, ఈ మధ్యకాలంలో తెలంగాణలో కూడా మేము యాక్టివ్ అవుతామని చంద్రబాబు చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ బీజేపీకి కొంత హోప్స్ ఉన్నాయి. బీజేపీ ఓటు బ్యాంకు మెల్లగా పెరుగుతుంది, సీట్లు కూడా పెరిగాయి. ఇప్పుడు ఎంపీ సీట్లు కూడా 8-8 ఈక్వల్గా కాంగ్రెస్ బీజేపీకి ఉన్నాయి. కాబట్టి బీజేపీ ఏం చేస్తుందంటే తెలంగాణలో తెలుగుదేశానికి కూడా కొంత కేడర్ బేస్ పార్టీ కాబట్టి బీసీల్లో తెలుగుదేశానికి ఇది ఉంది ఒకటి. రెండోది, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ సెటిలర్స్ అంటారు కదా, ఈ ఆంధ్ర సెటిలర్స్లో కూడా స్ప్రెడ్ అయినారు వాళ్ళు కూడా, వాళ్ళల్లో కూడా తెలుగుదేశానికి ఉంటుంది.
అవును.
నిజానికి తెలుగుదేశం కాంగ్రెస్కి ఈసారి గట్టిగా సపోర్ట్ చేయకపోతే Revanth Reddy వచ్చేది కూడా కష్టమైండేది. అందువల్ల కూడా ఎప్పుడూ వేయని కమ్మ బ్యాచ్ కాంగ్రెస్కి వేయని వాళ్ళు కూడా వాళ్ళ గ్రూప్స్లో నేను ఫస్ట్ టైం కాంగ్రెస్కి వేసానని మెసేజ్లు కూడా పెట్టుకున్నారు.
అవును సార్.
సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే ఇప్పుడు నిన్న కేసీఆర్ విస్తృత స్థాయి రాజకీయ సమావేశం, వాళ్ళ పార్టీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాజకీయ అస్తిత్వం మరొకసారి ప్రమాదంలో పడింది. ఈ రేవంత్ రెడ్డి వాళ్ళ గురువైన చంద్రబాబు కంట్రోల్లో ఉన్నాడు, ఆయన చెప్పినట్టే వింటున్నాడు. సో వాళ్ళు నీళ్లు తరలిస్తుంటే కూడా కేసీఆర్ కృష్ణా దీని నుంచి ఇతను ఏం మాట్లాడట్లేదు, మొత్తం చంద్రబాబుకు తాకట్టు అయిపోయాడు అన్నట్టుగా మాట్లాడాడు. దాని తర్వాత మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చంద్రబాబును మేము తన్ని తరిమేశాము అప్పట్లో, అందుకని 9.5 సంవత్సరాలు మా పరిపాలన ఉన్నంత వరకు కూడా అతను రాలేదు అనేది కూడా చెప్పాడు. ఇది ఇప్పుడు పెద్ద న్యూస్ అయింది. అంటే నిజంగా చంద్రబాబును తన్ని తరిమేశారా వీళ్ళు? మామూలుగా అయితే చంద్రబాబు ఈ స్కామ్లో ఎప్పుడైతే ఇరుక్కున్నాడో ఓటుకు నోటు స్కామ్లో, సో ఎమ్మెల్సీని కొనడానికి ట్రై చేయడం, అది పబ్లిక్ అయిపోవడం, అక్కడి నుంచి నిజంగా ఇంకొక 8 ఏళ్ళు హైదరాబాద్లో ఉండగలిగిన పరిస్థితి ఉన్నప్పటికీ, అట్లాగే అక్కడ ఏ రకమైన ఆఫీసులు ఏమీ లేనప్పటికీ ఉన్న ఫలానా వెళ్ళిపోవాల్సి వచ్చింది.
స్కామ్, అవును సార్.
అంటే ఒక ఒప్పందం జరిగింది, ఈ కేసుని నేను ముందుకు తీసుకెళ్ళకూడదంటే చంద్రబాబు తెలంగాణలో పాలిటిక్స్ మానేసి వెళ్ళిపోవాలి అనేది కేసీఆర్ డిమాండ్ పెట్టినట్టు వెంకయ్య నాయుడు ఆధ్వర్యంలో ఒక పంచాయతీ జరిగినట్టు చెప్తారు.
అవును సార్.
అందుకని ఆయన పేరు దాంట్లో ఇరికి పెట్టలేదు. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి పేరే ఉంది. ఆ కేసును కూడా వీళ్ళు గట్టిగా ముందుకు తీసుకెళ్ళారు. ఓన్లీ రేవంత్ రెడ్డిని మాత్రం కొద్ది రోజులు జైల్లో పెట్టారు తప్ప ముందుకు తీసుకెళ్ళలేదు. ఆ తర్వాత కూడా చంద్రబాబు కంట్రోల్లోనే రేవంత్ రెడ్డి ఉంటాడనేది ప్రతిసారి మాట్లాడుతున్నారు.
అవును సార్.
revanth reddy కూడా ఎప్పుడు దాచుకోలేదు, ఆయనతో నేను కలిసి పనిచేశాను, కాకపోతే ఆయన నా గురువు కాదు సహచరుడు అని ఈయన అనేకసార్లు చెప్తుంటారు. ఎన్ని చెప్పినా కూడా రేవంత్ రెడ్డికి చంద్రబాబు మధ్య ఒక రహస్య స్నేహం ఉంది అనేది తెలంగాణలో ప్రజలు కూడా నమ్ముతారు. కాకపోతే అది పెద్ద విషయంగా వాళ్ళు అనుకోలేదు, కాబట్టి ఆయన గెలిపించారు. ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకొచ్చి తెలంగాణ ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి చంద్రబాబుకి అన్న ఒక నెరేటివ్ని బీఆర్ఎస్ బలంగా తీసుకొస్తుంది. దీనికి నిన్న గట్టిగానే సమాధానం ఇచ్చాడు రేవంత్ రెడ్డి. ఆయన నిన్న అక్కడ నారాయణపేటలో మాట్లాడుతూ అసలు తెలంగాణ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టింది బీఆర్ఎస్. సో కృష్ణా జలాల్ని గతంలో కేసీఆర్ మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పోతిరెడ్డి పార్క్ ద్వారా నీళ్లు తీసుకోవడానికి కూడా వీళ్ళు సైలెంట్గా ఉన్నారు అప్పట్లో. అట్లాగే తర్వాత జగన్ని పిలిచి రాజ మర్యాదలు చేసి పంచపక్ష పరమాన్నాలు పెట్టి ఎత్తిపోతల పథకానికి నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు దానివల్లనే ఏమైందంటే అది కంప్లీట్గానే అయితే రోజుకి 10 టీఎంసీల చొప్పున నెలకు 300 టీఎంసీలు ఎత్తుకుపోతారు వాళ్ళు. సో ఇది చంద్రబాబుతో ఈ గొడవ రావడానికి కారణమే బీఆర్ఎస్ జగన్తో ఆ ఒప్పందం, రహస్య ఒప్పందం తీసుకుని జగన్ని తరలించకపోతే చంద్రబాబు ఇప్పుడు నాకు చంద్రబాబు గొడవ ఉండేది కాదు. కానీ ఇప్పుడు దీనికి నేనేదో చంద్రబాబుకి ఇప్పుడు ఇస్తున్నట్టు చెప్తున్నారు, నేను ఇచ్చింది కాదు ఇది, వీళ్ళు ఇచ్చిందే అనేది ఆయన చెప్తున్నారు. ఎందుకంటే పోతిరెడ్డిపాడు నుంచి 4,000 క్యూసెక్కుల నుంచి 40,000కి అది పెరిగిపోయింది. సో మన వాటర్ వాళ్ళు తీసుకెళ్తా ఉంటే వీళ్ళు దాన్ని అడ్డుకోలేదు, గతంలో అడ్డుకోలేదు, తర్వాత వీళ్ళే పిలిచి జగన్ని ఇది చేశారు అనేది చెప్తున్నాడు ఇక్కడ. దీనివల్ల ఏమైందంటే అక్కడ జగన్ బ్యాచ్కి ఆనందం ఇది, ఎందుకంటే జగన్ గట్టిగా పోరాడి తీసుకొచ్చాడు చూడు revanth reddy చెప్తున్నాడని వైసీపీ వాళ్ళు దీన్ని ప్రచారం, revanth రెడ్డి వీడియోల్ని వైసీపీ వాళ్ళే ప్రచారం చేసుకుంటున్నారు.
అవును సార్.
అంటే చంద్రబాబు చేయలేదు గతంలో,
జగన్ చేశారు.
వైఎస్ఆర్ చేశాడు, దాని తర్వాత జగనే చేశాడు.
అవును సార్.
అంటే ఆంధ్ర ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ జగనే ఫైట్ చేస్తారు తప్ప చంద్రబాబు కాదు అనే వెర్షన్ని వాళ్ళు తీసుకుంటున్నారు వైసీపీ. ఒక రకంగా బీఆర్ఎస్ వైసీపీకి ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది. మనకు తెలుసు బీఆర్ఎస్ వైసీపీ ఒకటి, ఇక్కడ revanth reddy తెలుగుదేశం కూడా అదే రకమైన సంబంధాలు, మంచి సంబంధాలు అయితే ఉన్నాయి.
చంద్రబాబు. అవును సార్.
ఎందుకంటే నెక్స్ట్ కూడా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం మద్దతు రేవంత్ రెడ్డికి అవసరం. ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్ స్ట్రాంగ్ ఉందనేది కూడా మొన్న ఎన్నికల్లో మనకు ప్రూవ్ అయింది. సో ఆ విషయంలో కూడా ఇది ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పాలిటిక్స్ యొక్క వేడి అనేది ఎన్నికల త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి కేసీఆర్ కూడా రంగంలోకి దిగే అవకాశం కనిపిస్తూ ఉంది. అందువల్ల కేసీఆర్కు ఉన్న టార్గెట్ ఏమంటే ఇటు కాంగ్రెస్ని ఇటు బీజేపీని రెండింటినీ ఒక దెబ్బ కొట్టాలి కాబట్టి చంద్రబాబుని తీసుకొచ్చాడు. చంద్రబాబు ఇప్పుడు ఇద్దరికీ కావాలి, ఇటు ఎన్డీఏలో భాగం కాబట్టి బీజేపీ తెలుగుదేశం కలిసే అవకాశం ఉంది ఇక్కడ. అట్లాగే రేవంత్ రెడ్డికి వెనక్కి చంద్రబాబు ఉన్నాడన్న ఒక నెరేటివ్ని తీసుకొని ఇద్దరికి సంబంధించి చంద్రబాబు ఒక దెబ్బకి, ఎందుకంటే కేసీఆర్కి ఏంటంటే ఇటు రేవంత్ రెడ్డిని దెబ్బ కొట్టాలి, ఇటు బీజేపీని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే ట్రయాంగిల్ బ్యాటిల్లోనే కేసీఆర్ లూజ్ అయ్యాడు. సో వాళ్ళిద్దరిని ఎదుర్కోవాలంటే చంద్రబాబునే మళ్ళీ ఉపయోగించుకోవాలా, చంద్రబాబు తప్ప దిక్కు లేదు అన్న పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. గతంలో కూడా ఇదే జరిగింది. ఇప్పుడు అందుకనే ఇప్పుడు చంద్రబాబుని ఇక్కడికి తీసుకురావాలంటే కూడా రేవంత్ రెడ్డి కొంత భయం ఉంది, ఎందుకంటే మళ్ళీ అది ఉపయోగించుకుంటాడు అని. ఆల్రెడీ కాంగ్రెస్కి వ్యతిరేకత అయితే ప్రజలు ఎక్కడ చూసినా కాంగ్రెస్కి వ్యతిరేకత పెరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అలివిగాని హామీలు ఇచ్చేసి నెరవేర్చలే. అది అక్కడ కూడా అదే పరిస్థితి.
నెరవేర్చు. అవును సార్.
చంద్రబాబు ప్రభుత్వానికి కూడా అలివిగాని హామీలు ఇచ్చేసి జగన్ 77,000 కోట్లు సంవత్సరానికి ఇస్తుంటే చంద్రబాబు 1,30,000 కోట్ల హామీలు, పథకాలు సంబంధించి హామీలు ఇచ్చేశారు.
హామీలు.
అంత డబ్బులు ఉండే పరిస్థితి లేదు అక్కడ. సో అందువల్ల వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకతని తగ్గించుకోవడానికి